కాంగ్రెస్ పార్టీలో జర- చేరడం జరుగుతుంది. వారిని మా మండల కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం, సుస్వాగతం. వారికి మనము కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటూ వారికి మంచి స్థానం కల్పిస్తామని మా అన్న దామోదర్ రెడ్డి గారి ఆదేశానుసారం, మరి అదేవిధంగా బీజేపీ పార్టీ నుంచి కూడా అన్నగారికి ఆకర్షితులై పార్టీలో చేరడం జరుగుతుంది. వారందరికీ కూడా మంచి సున్నితమైన స్థానం కల్పిస్తామని మేము శుభముఖంగా తెలియజేస్తున్నాం. ఎలాంటి ఆపద వచ్చినా రేపు జరగబోయేటటువంటి పార్లమెంట్ ఎలక్షన్ కానివ్వండి, స్థానిక సంస్థ ఎలక్షన్లో మన అభ్యర్థులను గెలిపించుకునేందుకు మీరు ముందుండి ముందుండాలని మేము మరీ ఒకసారి మిమ్మల్ని కోరుకుంటూ, ఈరోజు పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి వారి యొక్క పేర్లను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
స్వల్ప తేడాతోటి వివిధ కారణాల వల్ల మనం ఓడిపోవడం జరిగింది. నైతికంగా ఓడిపోయినా, సాంకేతికంగా ఓడిపోయినా, నైతికంగా ఈరోజు మనం మంచి విజయం సాధించాం. ఎందుకు అంటే ఆ రోజు వారి గెలుపుకి కారణం కట్టల కట్టల డబ్బులు తప్ప మరొకటి కాదు. సమాజం మీద పడి పంది కొత్తుల పంది కొక్కుల్లాగా దోచుకొని ఆ దోచుకున్న డబ్బుని పంచి ఓట్ల రూపంలో కొందరు ప్రలోభాలు పెట్టి ఆ విధంగా గెలవడం జరిగింది. నేను ఆ రోజే మాట ఇచ్చినాను, శాసనసభ ఎన్నికల్లో నేను గెలిచినా ఓడినా నాన్నకు అండగా, కాంగ్రెస్ కార్యకర్తలకు అండగా నేను సూర్యాపేటలోనే ఇరవై నాలుగు గంటలు ఉంటానని మాట ఇచ్చినాను. మాట ఇచ్చి మాట తప్పని నాయకునిగా ఎదగాలని నాన్నగారు మొదటి నుంచి నాకు నేర్పించిన ఒకటే ఆలోచన. అందుకోసమే ఆ ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజు నాన్నగారికి అండగా, ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకి అండగా నేను సూర్యాపేటలో ఉంటున్నాను. మీకు ఏ రోజు ఏ ఆపద వచ్చినా మీ మధ్యలో కార్యకర్తగానే మీకు వెంటనే మీ దగ్గరకు వచ్చి స్పందించి ఆ సమస్యల మీద పోరాడతానని చెప్పి మీకు ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాను.
దాని మీద నిర్ణయం తీసుకోవాలి. కానీ మనం ఒకరికి నష్టం చేయొద్దు, ఒకరికి కష్టపెట్టద్దు, ఒకరికి సంతోషంగా ఉంచాలనే ఆలోచనతోనే మేము ఇవాళ రాజకీయాలు చేస్తున్నాం. అదేవిధంగా నేను అడుగుతున్నాను ఈ సందర్భంగా, ఈ రోజు ఉండబడిన శాసనసభ్యుడు, మొన్నటిదాకా ఉండబడిన మంత్రి జగదీశ్వర్ రెడ్డి మీ గ్రామానికి ఎన్నిసార్లు వచ్చిండో ఒకసారి ఆలోచించమని అడుగుతున్నా. మీ గ్రామానికి ఏమైనా కార్యక్రమం చేసిండా అని అడుగుతున్నా. ఏమైనా చేసిండా? ఏమైనా చేసిండా? ఏమైనా చేసిండా? ఏమైనా చేసిండా? మరి ఎందుకు ఓట్లు వేసాడు? నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఒక ఆయన వస్తాడు, రథం ఎక్కి వస్తాడు, కథ చెప్తాడు. బీజేపీ నాయకుడు వెంకటేశ్వరరావు నాలుగు సంవత్సరాలు ఎప్పుడైనా కనపడతాడా? ఎన్నికలప్పుడు రెండు నెలల ముందు వస్తాడు, పువ్వు గుర్తు పట్టుకొని వస్తాడు. మంచిది, పువ్వు గుర్తు బాగానే ఉంది. నీ చరిత్ర ఏంది నాయన? మొట్టమొదట కాంగ్రెస్ పార్టీలో ఉండి నా జీవి ఎదురుగా డ్యాన్సులు చేయలేదా? దాని తర్వాత టీడీపీకి పోలేదా? దాని తర్వాత టీఆర్ఎస్ పోలేదా? దాని తర్వాత వైఎస్ఆర్సీపీకి పోలేదా? దాని తర్వాత మళ్ళీ బీజేపీకి పోలేదా? మా చరిత్ర ఏంది? నాలుగు తరాల నుంచి వంద సంవత్సరాల పైన కాంగ్రెస్ జెండా విడలేదని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. మా తాత కాంగ్రెస్ జెండా పట్టుకున్నాడు, మా నాన్న పట్టుకున్నాడు, మా అన్న పట్టుకున్నాడు, నేను పట్టుకున్నా, నా కొడుకు కూడా పట్టుకుంటున్నాడు. కాంగ్రెస్ పార్టీలో ఉండి సేవ చేయగలనే ఆలోచనతో మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. నేను ఒకసారి కాంగ్రెస్ పార్టీ లేకుంటే ఆ రోజు ప్రజా కాంగ్రెస్గా నిలబెట్టిండ్రు నన్ను. ఆ రోజు రామారావు గారు రమ్మన్నాడు మంత్రి పదవి ఇస్తానని, చంద్రబాబు అన్నాడు మంత్రి పదవి ఇస్తానని. నేను పదవులకు ఆశపడలే. ఏదైతే కాంగ్రెస్ పార్టీ వల్లే సేవ చేయ ఆలోచనతో మేము పార్టీలో ఉన్నామని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. ఈరోజు ఒక్కసారి ఆలోచించండి, నా మీద ఏదైనా మచ్చ ఉందా చూడండి. బిజే బీజేపీ వారి మీద ఎంత మచ్చలు ఉన్నాయి, బీఆర్ఎస్ శాసనసభ్యుడి మీద ఎన్ని మచ్చలు ఉన్నాయో చూడండి. నేను వాటి జోలికి పోదలుచుకోలేదు. కానీ ఈరోజు ఎన్నికల్లో బీజేపీ పార్టీ దేశ ప్రధాని మోడీ గారు రెండు వేల పద్నాలుగులో ఏం చెప్పినాడు? రెండు వేల పద్నాలుగులో విదేశాల్లో ఉండబడిన, దేశంలో ఉండబడిన నల్లధనాన్ని వెలుగు తీసి పేదలకు ఇస్తానన్న ప్రతి కుటుంబానికి పదిహేను లక్షలు ఇస్తానన్నాడు. మన ప్రాంతంలో కానీ దేశంలో కానీ ఎవరికైనా పదిహేను పదిహేను లక్షలు వచ్చినాయని నేను అడుగుతున్నాను. రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ ఈ రోజు ఉండబడిన ధర సరిపోవటం లేదు, రెట్టింపు ధర ఇస్తానన్నాడు. ఇచ్చిందా నేను అడుగుతున్నాను. యువకుల గురించి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నారు. మన ప్రాంతంలో ఎవరికైనా ఉద్యోగాలు వచ్చినాయి ఒకసారి ఆలోచించబడుతున్నాను. మీ గ్రామంలో గుడి లేదా? గుడిలో కొబ్బరికాయ కొట్టలేదా? ప్రతి గ్రామంలో గుడి ఉంది, అంతా హిందువులని.
ఈ మతాలు కాదు, కాంగ్రెస్ పార్టీ లౌకికవాదం, సెక్యులరిజం, మతాలు కులాలు అందరూ కూడా సోదర భావంతో ఉండాలనే ఆలోచనలో ఉండబడిన కాంగ్రెస్ పార్టీ. ఇక బీఆర్ఎస్ గురించి ఆయనే కేసీఆర్ గారు ఉద్యమంలో ఏం చెప్పినాడు? ఉద్యమంలో ఆయన పార్టీ పెట్టకముందు నిన్న ఎప్పటి వరకు ఎవరికి చెప్పలే, పార్టీ పెట్టకముందు నాకు ఫోన్ చేసి, ఇద్దరు యూత్ కాంగ్రెస్ లో ఉండేవాళ్ళు, ఫోన్ ఫోన్ చేసి అన్నా ఎక్కడ ఉన్నావు, తెలంగాణ గురించి మనం పార్టీ పెడదామన్నాడు. తొంభై నాలుగు నుంచి తొంభై తొమ్మిదిలో డెబ్బై ఒకటి తర్వాత అసెంబ్లీలో మాట్లాడిన వ్యక్తి ఎవరంటే నేనని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను. దాని కొరకు నన్ను పిలిచినాడు, నా సహకారం కోరినాడు. నేను చంద్రశేఖరరావు గారితో చెప్పినాను, నీ పార్టీలకు రాను కానీ తెలంగాణ నినాదం తీసుకొని కాంగ్రెస్ పార్టీలో ఉండి తెలంగాణ సాధిస్తానని చెప్పి చెప్పినాను. నేను జానారెడ్డి గారు, సారయ్య గారు, రామోస్ కలిసి అమ్మ సోనియా గాంధీ మమ్మల్ని పిలిచింది. సోనియా గాంధీ గారు ఆ రోజు మాకు హామీ ఇచ్చింది. ఈయనేమైనా సోనియా గాంధీ దగ్గర పోయిండా నేను అడుగుతున్నాను కేసీఆర్ గారు. మాకు పూర్తి హామీ ఇచ్చింది రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఇస్తానే, అదే ప్రకారం ఇచ్చింది. నేను అడుగుతున్నాను జగదీశ్వర్ రెడ్డిని, నీ నాయకుడు ఆ రోజు పార్లమెంట్ మెంబరే, విజయశాంతి గారు పార్లమెంట్ మెంబర్ కదా, ఆమె కాంగ్రెస్ మద్దతు పలిస్తే నువ్వు బిల్ పాస్ చేసినప్పుడు, తెలంగాణ బిల్ పాస్ చేసినప్పుడు నువ్వు పార్లమెంట్ పోయినావా నేను అడుగుతున్నా. కేసీఆర్ గారు పార్లమెంటు పోయినావా? మాయ మాటలు చెప్పి రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినాడు. తెచ్చింది ఇచ్చింది ఇచ్చింది మేము, తెచ్చింది నేనే, ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెచ్చింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను. ఆలోచించబడుతున్నాను. ఏదైతే చేయగలుగుతుందో అది కాంగ్రెస్ పార్టీ చెప్తుంది, చెప్పింది చేసి చూపెట్టింది తప్ప మాయ మాటలు చెప్పి స్వయం కాంగ్రెస్ నాయకులకు లేదని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను. ఏదైతే ఉద్యమంలో చెప్పినాడు, ప్రత్యేక తెలంగాణ వస్తే మొట్టమొదటి ముఖ్యమంత్రి దళితులు చేస్తానన్నాడు. దళితులు చేసిండని నేను అడుగుతున్నాను. దళితులకి మూడు ఎకరాలు ఇస్తానన్నాడు, ఇచ్చిండా?
అదేవిధంగా గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తానన్నాడు, మూడు ఎకరాలు ఇస్తానన్నాడు, ఇచ్చిండా? మైనారిటీ ముస్లింలకు పన్నెండు శాతం రిజర్వేషన్ అన్నాడు, ఇచ్చిండా? ఇంత మోసగాడు కేసీఆర్ మనం గెలిపిద్దామా? ఆయన పార్టీని గెలిపిద్దామా? ఒక్కసారి ఆలోచించమని అడుగుతున్నా. అదేవిధంగా మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ డబ్బు పెట్టి మళ్ళీ పదవిలోకి వచ్చినాడు. ఏమైనా చేసిండా అని అడుగుతున్నాను. ఆయన ఒక్క కార్యక్రమాన్ని చేసిండా? రుణమాఫీ చేసిండా అని అడుగుతున్నాను. లక్ష రుణమాఫీ చేసిండా? నిరుద్యోగ భృతి ఇచ్చిండా? ఇచ్చిండా? ఇస్తాడు మాయ మాటలు చెప్పు. డబుల్ బెడ్రూమ్ కట్టించిండా? కట్టేలే, కట్టించిందని చెప్పి చెప్తున్నాడు కదా. నేను శాసనసభ్యుడిగా ఈ నియోజకవర్గంలో పదిహేను వేల ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కట్టించినానని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా. రేపు కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాం. ఆరు గ్యారంటీలు ఇచ్చినాం. ఆరు గ్యారంటీలో మీ అందరికీ ఉచితంగా బస్ ప్రయాణ సౌకర్యం ఉంది కదమ్మా? ఉందా? తప్పుడు లేదు. ఏ చెల్లెమ్మా ఉందా? ఉందా? నేను పోతుంటే బస్సులో విడబడే నా అక్కలు చెల్లెలు చేయి ఊపుతున్నారు. మీ పార్టీ వల్ల, మీ ప్రభుత్వం వల్ల మాకు ఉచితంగా ప్రయాణ సౌకర్యం కలుగజేసినారని ఆలోచనతో చేస్తున్నారు. రేపు రెండు వందల యూనిట్లకు ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ తర్వాత జీరో బిల్ ఉంటుంది కనెక్షన్. ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇవ్వబోతున్నాం. రైతులు బాధపడద్దు, తప్పనిసరిగా మేము చెప్పిన విధంగా రైతు రుణమాఫీ, అదేవిధంగా రైతుకు రుణమాఫీతో పాటు ఏదైతే రైతులకు మేము హామీ ఇచ్చినాం, గిట్టుబాటు ఐదు వందల రూపాయల బోనస్ ఏదైతే ఉందో తప్పకుండా ఇవ్వటం జరుగుతుందని చెప్పి సందర్భంగా మనం చేస్తూ మన జగదీశ్వర్ రెడ్డి జగదీశ్వర్ రెడ్డి రెండు వేల పద్దెనిమిది ఆయన ఆస్తి ఎంత ఉండే? ఎంతుండేనా? రెండు ఎకరాలు ఉండే. ఏ నువ్వు ఎక్కడ వ్యాపారం చేసినా నేను అడుగుతున్నాను, ఎక్కడ కాంట్రాక్ట్ చేసినా నేను అడుగుతున్నాను, నీకు రెండు వేల కోట్లు ఏ విధంగా వచ్చినాయి? జగదీశ్వర్ రెడ్డి నేను అడుగుతున్నాను. జగదీశ్వర్ రెడ్డి నేను అభివృద్ధి చేసినా అభివృద్ధి చేసినా అంటున్నాడు. ఎక్కడ అభివృద్ధి చేసినా? ఏమైనా అభివృద్ధి చేస్తే సద్దల చెరువు అంటాడు. సద్దల చెరువులో మట్టి కోసి సద్దల చెరువు పూడ్చి కాంట్రాక్టర్కు లాభం చేకూర్చినాడే తప్ప ఆయన చేసింది ఏందని నేను అడుగుతున్నాను.
ఒక రోడ్డు వెడల్పు చేసినాడు. పేదవారు, చాటలు అమ్ముకునేవారు, బుట్టలు అమ్ముకునే అమ్ముకునేవారిని వాళ్ళు ఇల్లు కూలగొట్టినాడు. ఒక్క పైసా ఇయ్యలేదే, ఎంత బాధతో ఉందని అడుగుతున్నాను. ఈ సూర్యాపేట పట్టణం కానీ మన గ్రామీణ ప్రాంతంలో కానీ ఎక్కడైనా రోడ్డు వేసిందా అని అడుగుతున్నాను. ఒక్కసారి ఆలోచించమని అడుగుతున్నాను. రేపు మనకు ఐదు సంవత్సరాల కాలంలో మన ప్రభుత్వంలో ఉంటాం. గౌరవమైన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆయన ఎవరికైతే కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇచ్చిండ్రో వారే ఆ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ అని చెప్పి చెప్పినారు. చాలా సంతోషం. అందుగురించే మనకు అన్ని అధికారాలు ఉన్నాయి. ఈ అధికారాలు సద్వినియోగం చేస్తాను, ప్రజా సమస్యల కొరకు నేను దీన్ని ఉపయోగిస్తానని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను. అందుగురించే ప్రజా దర్బారు పెట్టినాను. పొద్దున ఎనిమిది గంటల నుంచి రాత్రి పది పదకొండు గంటల వరకు ఎవరు వచ్చినా వ్యక్తిగత సమస్య కానీ, కుటుంబ సమస్య కానీ, గ్రామ సమస్య కానీ, ఏ సమస్య అయినా కూడా పది సంవత్సరాల కాలంలో ఆఫీసుల చుట్టూ తిరిగి విసిగి వేసారి ఇంట్లో కూర్చొని మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వారు మనకిచ్చిన అధికారంతో మా దగ్గరికి వస్తే ఇప్పటి వరకు కొన్ని వేల దరఖాస్తులు పరిశీలించి వారి సమస్యను తెలుసుకొని వెంటనే వెంటనే పరిష్కారం చేస్తున్నారని చెప్పి సందర్భంగా మనం చూస్తున్నాం.
మీరు ఫోటో కొట్టు.
గ్రామానికి రెండు మాసాలు మీ దగ్గరకు వచ్చి రచ్చబండ కార్యక్రమం చేయబోతున్నా. రచ్చబండ కార్యక్రమంలో మీ సమస్యలు తీర్చే తందుకు అవకాశం ఉంటుందని ఆలోచనతో ఉన్నానని చెప్పి సందర్భంగా మనం నేను ఎప్పుడైనా అడిగేది ఒకటే, కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. ఐదు సంవత్సరాలకు ఒకసారి శాసనసభకు, పార్లమెంటుకు ఐదు సంవత్సరాలకు ఒకసారి, గ్రామ పంచాయతీలో ఒకసారి, మండల జిల్లా పరిషత్కు ఒకసారి, కోఆపరేటివ్ ఎన్నికలు ఒకసారి. మీ మీద ఏ భారం పెట్టాం? ఒక్క ఓటు, ఒక్క ఓటు అని ప్రతి ఒక్కరు ఓటు వేసినట్టయితే మంచి మెజార్టీని గెలవబోతాం. సర్వోత్తమ్ రెడ్డి గారు చెప్పినట్టు మనకు ఎంత మెజార్టీ వస్తుందో హైకమాండ్ కూడా చూస్తుంది. తప్పనిసరిగా వస్తుంది, నాకు నమ్మకం ఉంది. ఇంకో విషయం, ఈరోజు జగదీశ్వర రెడ్డి గారికి సవాల్ చేసినాను, నువ్వు సాంకేతికంగా గెలిచినావు, ఈ ఎన్నికల్లో సాంకేతికంగా గెలవగలుగుతావా? గెలవకుంటే నీ శాసన సభ్యత్వానికి రాజీనామా చేస్తావని చెప్పి నేను అడిగినా.
అందుగురించి ఆలోచించగలుగుతున్నా. మన అభ్యర్థి మన అభ్యర్థి కుందూరు రఘువీరారెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతూ మరొకసారి అమ్మలు, అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ములు మా పార్టీలో మన పార్టీలో చేరుతున్నందుకు, కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు వారికి స్వాగతం పలుకుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. నాయకత్వం చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే.
వారి ఆధ్వర్యంలో భక్తులాపురం నుంచి మూడు వందల మంది పార్టీలో జాయిన్ కావడం జరిగింది.
అన్నా ఒక నిమిషం ఇటు చూడండి అన్న. చూడండి చూడు అన్నా, పట్టుకోమను సురేష్ అన్న, పట్టుకోమను
అలాగే నల్లపు వారి శ్రీమతి గారు నల్లపు శేషలక్ష్మి గారు టిఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షురాలు, వారిని కండవ కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది.
అన్నా. దావనా దావనా పట్టుకోండి ఇటు తిరగండి అన్న. సురేష్ అన్న ఇటు చూడు, సురేష్ అన్న బ్రదర్ చెల్లి రైట్.
అలాగే మచ్చ పుల్లయ్య గారు మాజీ వార్డు మెంబరు, చాలా సీనియర్ నాయకులు, పెద్ద మనిషి, వారిని వచ్చి కాంగ్రెస్ కండువా కప్పవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే నల్ల పాండయ్య గారు గారు వార్డు మెంబరు, మాజీ వార్డు మెంబర్ను వారిని కండువా కప్పవలసిందిగా కోరుతా ఉన్నాం. చిత్తలూరి వెంకటేశ్వర్లు గారు, ఈయన గతంలో విద్యా కమిటీ చైర్మన్ గా పనిచేసిండు, వారిని సర్వోత్తమ రెడ్డి గారు.